పాతాళాన్ని గురించి మనం ఆలోచించాలి. ఈ లోకం పుట్టి సుమారుగా శాస్త్రవేత్తల లెక్కల ప్రకారంగా పదిహేను వందల కోట్ల సంవత్సరాలైంది. ఏమండి, పదిహేను వందల కోట్ల సంవత్సరాలుగా ఈ కాలం అనేది సృష్టింపబడినని మానవులు అంచనా వేశారు. మరి మనుషులు మరొకటి అంచనా వేయలేకపోయారు. ఏమిటంటే మనుషులంతా చనిపోయి ఎక్కడికి వెళుతున్నారు? ఇన్ని వేల సంవత్సరాలలో మనుషులు ఎంతోమంది పుట్టుకొస్తున్నారు. మరి పుట్టుకొచ్చిన మనుషులంతా చచ్చిపోయి ఎక్కడికి వెళుతున్నారు అనేది ఆలోచించలేకపోయారు. ఈ మానవ జన్మ అనేది దేవుడే మనకి అనుగ్రహించాడు. ఈ జన్మలోనికి వచ్చిన మనము, ఈ దేహాన్ని ధరించుకున్న మనము, ఏమండి, దేహాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చిన మనము, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకవలసిన మనము ఏం చేస్తున్నామంటే అసలు ఆ దేవుణ్ణే మర్చిపోయి పాపంలో పడిపోయాము. ఇలా పాపంలో పడిపోయిన మనము చచ్చిపోయిన తర్వాతకి, ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాతకి పాతాళానికి వెళ్ళిపోతున్నాం. పాతాళము అనగా నెమ్మది స్థలము, రెండు యాతనకరమైన స్థలము. మనం ఆలోచించాలి. ఏమండి, దేవుడు మానవుని చేసిన కానుండి ఇప్పటి వరకు చనిపోయిన వారు కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. మరి వాళ్ళంతా ఎలా మరి ఆ యొక్క పాతాళంలో పడుతున్నారు ఆలోచించండి. ఇప్పుడున్న జనాభా ఎంత ఈ భూమి మీద అంటే ఎనిమిది వందల కోట్లు, అవును కదా? ఈ ఎనిమిది వందల కోట్ల మంది ఈ భూమి మీద బ్రతకడానికే ఈ భూమి సరిపోవట్లేదు. మరి అలాంటప్పుడు ఈ చనిపోయిన తర్వాతకి ఈ ఆత్మలన్నీ ఆ పాతాళలోనికి వెళుతున్నారు. మరి అక్కడ స్థలం ఎలా సరిపోతుంది? ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఏమండి, చనిపోయిన తర్వాతకి అనగా ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాతకి ఈ ఆత్మ వెళ్ళిపోతుంది చూసారు ఆ లోకానికి. ఆ లోకం ఎంత పెద్ద లోకమో మనం ఆలోచించాలి. ఎందుకంటే బతికున్న వారి కంటే చనిపోయిన వారి లెక్కే ఎక్కువగా ఉంటుంది. నోవాహు గారి కాలంలో చూడండి, కొన్ని వేలలో మందిరే చనిపోయారు. మరి వాళ్ళంతా చనిపోయి పాతాళ లోకంలో బాధపడుతున్నారు. ఏమండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది దగ్గర దగ్గర మరి నెలకు వచ్చేసరికి కనీసం ఒక లక్ష మంది దాకా చనిపోవచ్చు. ఏమండి, అవునా కాదా? మన దేశ జనాభా మొత్తం కూడా ఏమండి, ఆల్ ఇండియా లేదా.